హాయ్, హలో, నమస్తే, welcome to today's Telangana. నేను మీ మధు. గొడవలు, నేరాలు, దొంగతనాలు ఇలాంటి క్రైమ్ ఏదైనా సరే జరిగితే పోలీస్ మెట్లు ఎక్కుతుంటారు. అయితే ఇక్కడ కొందరు విద్యార్థులు వేరే విషయంపై పోలీసుల మెట్లు ఎక్కారు. ఇది suryapetలో చోటు చేసుకుంది. అసలు విద్యార్థులు police station కి ఎందుకు వెళ్లాల్సి వచ్చింది, అసలు ఏం జరుగుతుంది అనే విషయాల గురించి నేను మీకు వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చాలా జాగ్రత్తగా చూసేయండి. అయితే తమ సమస్యలపై పోలీసులకు ఫిర్యాదు చేశారు ఆ విద్యార్థులు police station కి వెళ్లి. ఇంతకు ఆ విద్యార్థులకు వచ్చిన సమస్య ఏంటి, ఎవరిపై విద్యార్థులు పోలీసులకు ఫిర్యాదు చేశారో ఇప్పుడు తెలుసుకోవాలంటే ఈ స్టోరీ మీరు చూడాల్సిందే. suryapet జిల్లా ఆత్మకూరులో social welfare SC boys hostel ఉంది. ఈ హాస్టల్లో స్థానిక ప్రభుత్వ పాఠశాలలో 5 నుంచి 10వ తరగతి చదువుకునే 70 మంది విద్యార్థులు ఉన్నారు. ప్రతిరోజు విద్యార్థులకు సరిపడ భోజనాన్ని హాస్టల్ సిబ్బంది సిద్ధం చేయాల్సి ఉంటుంది. కానీ కొన్ని రోజులుగా హాస్టల్ సిబ్బంది కేవలం 50 మంది విద్యార్థులకు సరిపడే భోజనాలు మాత్రమే సిద్ధం చేస్తున్నారు. దీంతో పాఠశాల నుంచి త్వరగా వచ్చిన మొదటి 50 మంది విద్యార్థులకు మాత్రమే భోజనం సరిపోతుంది. ఇక మిగిలిన 20 మంది విద్యార్థులు భోజనం లేక పస్తులుండాల్సిన పరిస్థితి ఏర్పడింది. దీంతో విద్యార్థులకు ఏం చేయాలో అర్థం కాలేదు. చివరికి హాస్టల్ వార్డెన్ రవికుమార్ దృష్టికి తీసుకుపోయే ప్రయత్నం కూడా చేశారు. అయినా హాస్టల్లోని 70 మంది విద్యార్థులకు సరిపడా భోజనం మాత్రం సిబ్బంది వండడం లేదు. దీనిపై తీవ్ర నిరాశకు గురైన విద్యార్థులు సిబ్బందిని ప్రశ్నిస్తే నిర్లక్ష్యంగా మాట్లాడారట. ఇక హాస్టల్ వార్డెన్ రవికుమార్ ను సంప్రదించే ప్రయత్నం చేశారు. ఆయన అందుబాటులోకి రాకపోవడంతో విసిగిపోయిన స్టూడెంట్స్ అయితే ఇక భోజనం పెట్టకపోవడంతో హాస్టల్ విద్యార్థులు స్థానిక పోలీసులను అయితే ఆశ్రయించడం జరిగింది. ఇక హాస్టల్లో తమకు సరిపడా భోజనం పెట్టడం లేదంటూ వార్డెన్ రవికుమార్ పై విద్యార్థులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో ఫిర్యాదును సీరియస్ గా తీసుకున్న ఎస్ఐ శ్రీకాంత్ విద్యార్థులతో కలిసి హాస్టల్ కు వెళ్లారు. హాస్టల్ పరిస్థితిని పరిశీలించిన ఎస్ఐ శ్రీకాంత్ విద్యార్థుల ఫిర్యాదును వార్డెన్ రవికుమార్ దృష్టికి తీసుకెళ్లారు. పోలీసుల సమాచారంతో హాస్టల్ కు చేరుకున్న వార్డెన్ విద్యార్థులకు భోజనాన్ని ఏర్పాటు చేశారు. అయితే వార్డెన్ స్థానికంగా అందుబాటులో ఉండకపోవడమే ఈ పరిస్థితికి ప్రధాన కారణమని విద్యార్థులు స్పష్టం చేశారు. విద్యార్థుల ఫిర్యాదుపై హాస్టల్ వార్డెన్ పై ఎలాంటి కేసు నమోదైతే చేయలేదని, హాస్టల్లో ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూసుకోవాలని పోలీసులు వార్డెన్ ని హెచ్చరించినట్టు తెలుస్తోంది. ఈ ఘటనపై విచారణ జరిపి కలెక్టర్ కు నివేదిక సమర్పిస్తామని SC social welfare officer Dayarani తెలిపారు. ఇక విద్యార్థులు కడుపు నింపుకోవడానికి police station మెట్లెక్కాల్సిన దుస్థితి హాస్టల్ వార్డెన్ల నిర్లక్ష్యానికి అద్దం పడుతుందని తెలియజేశారు. ఇక భోజన సదుపాయాలు కల్పించాల్సిన బాధ్యత గల అధికారులు నిర్లక్ష్యం వహిస్తే విద్యార్థుల భవిష్యత్తు అంధకారంగా మారే ప్రమాదం ఉంది. స్థానికంగా ఉంటూ విద్యార్థుల బాధ్యత చూడాల్సిన వార్డెన్లపై ఉన్నతాధికారులు సీరియస్ గా స్పందించారు. ఇక హాస్టల్ నిర్వహణలో పారదర్శకతను, బాధ్యతాయుతమైన విధానాలను తీసుకురావాలని విద్యార్థుల తల్లిదండ్రులు డిమాండ్ చేస్తున్నారు. ఇవి వాళ్ళ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.